ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో నా విందు నమ్మకంతో మళ్ళీ నాకు టికెట్ ఇవ్వడం లేదు నా యొక్క చివరి ఎన్నికల పోటీ ఇది ఈ ఎన్నికల్లో నేను అన్ని రకాల మీకు సహకరించానంటే నేను మీ మధ్యలో ఉన్నానంటే నా దయచేసి ఈ లాస్ట్ చిట్ట చివరి అవకాశాన్ని నాకు ఇచ్చి మళ్ళీ ఒక ఐదేళ్ళు మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని చెప్పేసి నీ అవినీతిని గురించి మైదుపూరు నియోజకవర్గంలో తెలియని పుంకాను పుంకాలుగా చెప్తారు దయచేసి మైదుపూరు నియోజకవర్గ సోదరి సోదరమర్లకు నా విజ్ఞప్తి ఏమంటే మీరు పొరపాటున మళ్ళీ ఈ అభ్యర్థిని మళ్ళీ ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే మొత్తం ఎదురు మైదుపూరు నియోజకవర్గాన్ని అమ్మేస్తాడు అది దయచేసి గుర్తుపెట్టుకొని రేపు జరగబోయే ఎన్నికలో ఇతన్ని తుక్కుతుక్కుగా ఓడించమని కోరుకుంటూ నేను మైదుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన పుట్టా సుధాకర్ యాదవ్కు సపోర్ట్ చేస్తున్నాను అతన్ని గెలిపిస్తున్నాను పుట్టా సుధాకర్ యాదవ్ రాజకీయంగా నీ అంత మేధావి కాకపోయినా అవినీతి పరుడు కాదు అవినీతికి సుదూరంగా ఉంటాడు అతను ఎక్కడో కాంట్రాక్ట్ చేసుకొని సంపాదించుకుంటాడు తప్పితే నీలాగా నియోజకవర్గంలో అవినీతి చేయడు కాబట్టి దయచేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా ఎట్టి పరిస్థితుల్లో ఇతని మరొకసారి ఎమ్మెల్యే చేస్తే ఈ నియోజకవర్గాన్ని అమ్మేస్తాడు అట్లా కాకుండా నీతిపరుడైన సుధాకర్ యాదవ్కు సైకిల్ గుర్తు ఓటు వేయమని కోరుకున్నా నాకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నాకు ఇది ఆఖరి ఎన్నిక మీరు మళ్ళీ ఓటేసి నన్ను గెలిపిస్తే మూక ఐదు సంవత్సరాలు మీకు సేవ చేసే మార్గం కలుగుతుంది మైదుకూరు నియోజకవర్గ ప్రజలకు అని చెప్పి ఒక వీడియో సందేశం పంపారు అయ్యా రఘురామరెడ్డి రెడ్డి గారు మీ అవినీతి గురించి వ్యతిరేకంగా పోరాడేందుకే నేను అదే పనిగా సుధాకరాలకు సపోర్ట్ చేస్తున్నాను మీ అవినీతిని ఐదు మండలాల్లో విస్తరింపజేసావు అవినీతి ఎలా ఉంటుందో నీ అనుయాయులు నువ్వు చేసి చూపించారు ఉదాహరణకు కాజీపేట మాజీ యాప్కో చైర్మన్తో రెండు కోట్లు తీసుకొని నీ కొడుకులకు అపార్ట్మెంట్లు కొన్నావు మళ్ళా ఆ కొడుకును మాజీ అధ్యక్షునికి కేసు పెట్టించినావు ఈ కాజీపేటలో నువ్వు ఆక్రమించని స్థలాలు లేవు అలానే మైదిపూర్లో అన్ని ప్రభుత్వ స్థలాలను ఆక్రమించావు మైదుకూరులో నువ్వు చేసిన అవినీతి మైదుపూర్ పట్టణంలో పుంకాను పుంకాలుగా స్టోరీలుగా చెప్పుకుంటున్నారు అవినీతి ఆ అవినీతితో నీకు ఇప్పుడు మైదుపూర్లో ఒక్క ఓటరు కూడా నీ వెనకబడితే లేడు అలానే దువూర్లో ఒక ల్యాండ్ నీ బియ్యంకుల ప్లేట్తో రిజిస్టర్ చేయించుకున్న రెండు ఎకరాలు అలానే మైదుకూరు పట్టణానికి సంబంధించి మార్క్ సంతను మార్చేందుకు ఎంత డబ్బులు తీసుకున్నావు అలానే గగ్గువారి తిప్పలో ఉన్న గ్రావెల్ నీదే నీ బినామీదే నాగసానపల్లి దగ్గర ఉన్న గ్రావెల్ నీదే నీ బినామీదే ఇప్పుడు ఈ మైదుకూరు నియోజకవర్గంలో చేసిన వర్కులన్నీ నరసింహారెడ్డి అనే అతను నీ ఏజెంటా అతని ద్వారా జయించి డబ్బు తీసుకున్నాను ఇతను చేసిన అరాచకాలు ఒకటి కాదు ఈ మధ్య రెండు మూడు సబ్స్టేషన్లో షిప్ స్విఫ్ట్ ఆపరేటర్స్ అలు ఉంటాయి ఆ షిఫ్ట్ ఆపరేటర్ పోస్టు పన్నెండు లక్షలు తీసుకున్నాయంట ఇటువంటి ఎన్నో కో కొల్లలు ఇతని అవినీతి గురించి చెప్పాలంటే అవినీతి ఇతను చేసిన అవినీతి పరా ఈ అవినీతి పరుని మళ్ళీ ఎన్నుకొని ఎన్నుకోవద్దు అని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా ఈ అవినీతి పరునికి వ్యతిరేకంగా నేను ఉద్యమం చేద్దామని ఇప్పుడే లోపలనే ఎన్నికలు వచ్చాయి ఈ ఎన్నికల ద్వారా ఇతని అవినీతి అవినీతిని బయటపెట్టి ఇతన్ని ఆ తుక్కు తుప్పుగా ఓడగొట్టాల నుంచి ప్రజలకు విజ్ఞప్తి